అందరికీ నమస్కారం అండి. నేను మీ Malathi Nandanni. కార్తీక పురాణము 13వ అధ్యాయము. వశిష్ఠుడు ఇట్లు చెప్పెను: జనకరాజా, కార్తీక మాసమందు చేయదగిన ఆవశ్యకములైన కార్తీక ధర్మములను మా తండ్రి అయిన బ్రహ్మచేత నాకు చెప్పబడినవి. అవన్నీయూ చేయతగినవి. చేయని యెడల పాపము సంభవించును. ఇది నిజము. సంసార సముద్రము నుండి దాటకోరువారు, నరక భయములు వారును ఈ ధర్మములను తప్పక చేయవలెను. కార్తీక మాసమందు కన్యాదానము, ప్రాతఃస్నానము, శిష్టుడైన బ్రాహ్మణుని పుత్రునకు ఉపనయనము చేయించుట, ధనమిచ్చుట, విద్యాదానము, వస్త్రదానము, అన్నదానము ఇవి ముఖ్యములు. కార్తీక మాసమందు ద్రవ్యహీనుడైన బ్రాహ్మణ పుత్రునకు ఉపనయనము చేయించి దక్షిణ ఇచ్చిన యెడల అనేక జన్మల్లోని పాపములు నశించును. తన ద్రవ్యమిచ్చి ఉపనయనములు చేయించినప్పుడు ఆ వటువుచే చేయబడిన గాయత్రీ జప ఫలము వలన పంచ మహాపాతకములు భస్మమగును. గాయత్రీ జపము, హరిపూజ, వేద విద్యాదానము వీటి ఫలములు చెప్పుటకు నాకు సఖ్యము కాదు. 10,000 తటాకములు త్రవ్వించి పుణ్యమును, 100 రావి చెట్లు పాతించిన పుణ్యమును, నూతులు దిగుడు బావులు 100 బావులు త్రవ్వించిన పుణ్యమును, 100 తోటలు వేయించిన పుణ్యమును, ఒక్క బ్రాహ్మణునికి ఉపనయనం చేయించిన పుణ్యములో 10వ వంతు కూడా సరిపోవు. కార్తీక మాసమందు ఉపనయన దానమును చేసి తరువాత మాఘమాసమందు కాని వైశాఖ మాసమందు కాని ఉపనయనమును చేయించవలెను. సాధువులు, సోత్రీలు అగు బ్రాహ్మణుల కుమారులకు ఉపనయనమును చేయించిన యెడల అనంత ఫలము కలదని ధర్మవేత్తలైన మునులు చెప్పిరి. ఆ ఉపనయనమునకు సంకల్పము కార్తీక మాసమందు చేయవలెను. అట్లు చేసిన ఎడల కలిగెడి ఫలములు చెప్పుటకు భూమి యందు కాని స్వర్గమందు కాని ఎవ్వరికీ సామర్థ్యము లేదు. పరద్రవ్యము వలన తీర్థయాత్రయు దేవబ్రాహ్మణ సంతర్పణ చేసిన ఎడల ఆ పుణ్యము ద్రవ్యదాతకు కలుగును. కార్తీక మాసమందు ధనమిచ్చి ఒక బ్రాహ్మణునికి ఉపనయనమును వివాహమును చేయించిన ఎడల అనంత ఫలము కలుగును. కార్తీక మాసమందు కన్యాదానం ఆచరించువాడు తాను పాప విముక్తుడగును. తన పితరులకు బ్రహ్మలోక ప్రాప్తి కలిగించిన వాడగును. ఓ జనక మహారాజా, ఈ విషయమై పురాతన కథ ఒకటి కలదు. ఆ కథ చెప్పెదను, సావధానుడవై వినుము. ద్వాపర యుగమున వంగదేశమున సువీరుడను రాజు కలడు. మిక్కిలి వీర్య శౌర్యములు కలవాడు. అతడు దుర్మాత్ముడు.
దురాత్ముడు. ఆ రాజు కొంతకాలమునకు దైవయోగము వలన దాయాదుల చేత జయింపబడిన వాడై రాజ్యభ్రష్టుడై అర్ధవో ఏష ఆత్మనో యత్పత్ని అను శృత్యక్త ప్రకారముగా భార్య అర్ధాంగి కనుక ఆమెను కూడా తీసుకుని అరణ్యమునకు పోయి ధనము లేక జీవించుటకై చాలా దుఃఖపడుచుండెను. ఆ అరణ్యమందు రాజు భార్యయు కందమూలాలు భక్షించుచు కాలమును గడుపుచుండిరి. అట్లుండగా భార్య గర్భవతి ఆయను. నర్మదా తీరమందు రాజు పర్ణశాలను నిర్మించెను. ఆ పర్ణశాల యందు ఆమె సుందరి అయిన ఒక కన్యను కనెను. రాజు అరణ్య నివాసము, వన్యాహారము, అందు సంతాన సంభవము, సంతాన పోషణకు ధనము లేకుండుట మొదలైన వాటిని తలుచుకొని తన పురాకృత పాపములను స్మరించుచు బాలికను కాపాడుచుండెను. తరువాత పూర్వ పుణ్యవశము చేత ఆ కన్యక వృద్ధి నొంది సౌందర్యముతోనూ లావణ్యముతోనూ చూచువారికి నేత్రానందకారిణి అయి ఉండెను. ఆ చిన్నదానికి 8 సంవత్సరముల వయస్సు వచ్చినది. మనస్సుకు బహురమ్యముగా ఉన్నది. ఇట్లున్న కన్యకను చూసి ఒక మునికుమారుడు, సువీరా, నీ కూతురిని నాకిచ్చి వివాహము చేయమని యాచించెను. ఆ మాట విని రాజు, మునికుమారా, నేను దరిద్రుడను కనుక నేను కోరినంత ధనమును నీవిచ్చినట్లయితే ఈ కన్యను నీకిచ్చెదను అనెను. ఆ మాట విని మునికుమారుడు ఆ కన్య యందు కోరికతో రాజుతో, ఓ రాజా, నేను తపస్సు చేసి సంపాదించి బహుధనమును నీకిచ్చెదను, దానితో నీవు సుఖములను పొందగలవు అని మునికుమారుడు చెప్పెను. ఆ మాటలు విని రాజు సంతోషించి అలాగునే చేసేదను అనెను. తరువాత మునికుమారుడు ఆ నర్మదా తీరమందే తపము ఆచరించి బహుధనమును సంపాదించి ఆ ధనమంతయు రాజునికిచ్చెను. రాజు ఆ ధనమంతయు గ్రహించి ఆనందించి తృప్తి నొంది ఆ మునికుమారునకు తన కూతురునిచ్చి తన యొక్క గృహ సూత్రమందు చెప్పబడిన ప్రకారము వివాహము అరణ్యమునందే చేసెను. ఆ కన్యయు వివాహము కాగానే భర్త వద్దకు చేరెను. రాజు కన్యా విక్రయ ద్రవ్యముతో తాను భార్యయు జీవించుచుండెరి. రాజుగారి భార్య తిరిగి ఒక కుమార్తెను కనెను. రాజు దానిని చూసి సంతోషించి, ఈసారి ఈ కన్యకను విక్రయించిన యెడల చాలా ద్రవ్యము రావచ్చు, దానితో నా జన్మంతయు గడుచునని సంతోషించుండెను. రాజు ఇట్లు తలచుచుండగా పూర్వ పుణ్యవశము చేత ఒక యతీశ్వరుడు స్నానార్థము నర్మదా నదికి వచ్చి పర్ణశాల ఉన్న రాజును, రాజు భార్యను, రాజు కూతురుని చూచెను. కౌండిన్యగోత్రుడైన ఆ యతీశ్వరుడు దయతో, ఓయి, నీవెవ్వడు? ఈ అరణ్యమందు ఇప్పుడు ఎందుకు ఇట్లున్నావని అడిగెను.
దారిద్ర్యముతో సమానమైన దుఃఖము, పుత్రమృతితో సమానమైన శోకము, భార్యావియోగముతో సమానమైన వియోగ దుఃఖములు లేవు. దారిద్ర్య దుఃఖముతో శాకమూల ఫలాదులను భుజించుచు ఈ వనమందు నివాసము చేయుచు కాలము గడుపుచున్నాను. ఈ అరణ్యం నందే పర్ణశాలలో నాకు కుమార్తె కలిగినది. ఆ చిన్నదానిని యవనము రాగానే ఒక ముని కుమారుని వలన బహుధనమును గ్రహించి వానికిచ్చి వివాహము చేసి ఆ ధనముతో సుఖముగా జీవించుచున్నాను. ఇంకా ఏమి వినగోరితివో చెప్పుము. ఇట్లు రాజు వాక్యమును విని యతి, రాజా, ఎంత పని చేసితివి? మూఢుని వలె పాపములను సంపాదించుకుంటువి. కన్యాద్రవ్యము చేత జీవించువాడు యమలోకమందు అసిపత్రవనమునకు నరకమందు జీవించును. ఆ ద్రవ్యము చేత దేవ ఋషి పితృలను తృప్తి చేయుచున్న వానికి పితృదేవతలు ప్రతి జన్మయందును ఇతనికి పుత్రులు కలుగకుండుగాక అని శాపాన్నిస్తురు. కన్యాద్రవ్యముతో వృత్తిని సంపాదించి ఆ వృత్తి వల్ల జీవనము చేయు పాపాత్ముడు రౌరవ నరకమును పొందును. సమస్తమైన పాపములకు ప్రాయశ్చిత్తము చెప్పబడినది, కానీ కన్యా విక్రయముకు ప్రాయశ్చిత్తము ఎచ్చటా చెప్పబడలేదు. కాబట్టి ఈ కార్తీక మాసమందు శుక్లపక్షమందు ఈ రెండవ కూతురికి బంగారు ఆభరణములతో అలంకరించి కన్యకను దానము ఇచ్చి వివాహము చేయము. కార్తీక మాసమందు విద్యా తేజస్సుయుక్తుడైన వరునకు కన్యాదానము చేసిన యెడల వాడు గంగాది సమస్త తీర్థములను స్నానాదులు చేసిన వాడి పొందిన ఫలమును యథోక్ష దక్షిణాయుతముగా అశ్వమేధాది యాగములు చేసిన వాడు పొందిన ఫలమును పొందును. ఇట్లు యతి చెప్పగా రాజు సకల ధర్మవేత్తవైన యతీశ్వరుడితో నీచుడై ధనాశతో, బ్రాహ్మణుడా, ఇది ఏమి మాట? పుత్రదారాదులు, గృహక్షేత్రాదులు, వస్త్రాలంకారాదులు ఉన్నందుకు దేహమును సుఖపెట్టి భోగించవలను కాని ధర్మమనగా ఏమిటి? పుణ్యలోకమనగా ఏమిటి? దానమనగా ఏమిటి? ఈ నా రెండవ కూతుర్ని పూర్తిగా ద్రవ్యమిచ్చువానికి ఆ ద్రవ్యముతో సుఖభోగమును పొందినను. నీకెందుకు? నీ దారిని నీవు పొమ్మనెను. ఆ మాట విని యతి స్నానము కొరకు నర్మదా నదికి పోయెను. తరువాత కొంతకాలమునకు ఆ అరణ్యమందే సువీరుడు మృతినొందగా యమదూతలు పాశములతో వచ్చి రాజును కట్టి యమలోకమును తీసుకొని పోయిరి. అచ్చట యముని చూసి కల్లెర్ర చేసి అనేక నరకములందు యాతనను అనుభవించి అసిపత్రవనమునకు రాజును, రాజు పితృలను కూడా పడవేయించిరి. అసిపత్రమనగా కత్తులే ఆకులుగా గల వృక్షములతో కూడిన చిక్కని వనము.
ఈ సువీరుడు వంశమందు శృతికీర్తి అని వాడొకడు సమస్త ధర్మములను 100 యజ్ఞములను చేసి ధర్మముగా రాజ్యపాలన కావించెను. స్వర్గమునకు పోయి ఇంద్రాదుల చేత సేవించబడుచుండెను. ఈ శృతికీర్తి సువీరుని పాపశేషము చేత స్వర్గము నుండి తాను నరకమున పడి యమదూతల యమయాతనలొందుతూ ఒకనాడు ఇది ఏమి అన్యాయము, పుణ్యము చేసిన నన్ను యమలోకమందు ఎందుకుంచున్నారని విచారించుకొని ధైర్యముతో యమునితో సర్వమును తెలిసిన ధర్మరాజా, నా మనవి వినుము. ఎంత మాత్రమును పాపము చేరి నాకు ఈ నరకమెందుకు వచ్చినది? అయ్యో, ఋషీశ్వరులు చెప్పిన ధర్మములన్నయు వృధాగా పోయినవే. ఇది కాక స్వర్గమునందు నాకు నరకమున పడుట ఎందుకు కలిగినది అని శృతికీర్తి చెప్పిన మాటలు విని యముడిట్లు పలికెను. శృతకీర్తి, నీవన్న మాట సత్యమే కాని నీ వంశస్థుడు సువీరుడని వాడు ఒకడు దురాచారుడే కన్యాద్రవ్యము చేత జీవించినాడు. ఆ పాపము చేత వాని పితరులైన మీకు స్వర్గస్థులైనను నరకమందు ఉన్నారు. తరువాత భూమి యందు దుష్టయోజనులందు జన్మించరు. శృతికీర్తి, సువీరుని యొక్క రెండవ కుమార్తె ఉన్నది. నర్మదా తీరమందు పర్ణశాలలో తల్లి వద్ద ఉన్నది. తనకింకా వివాహము కాలేదు. కాబట్టి నీవు నా ప్రసాదం వలన ఈ దేహముతో అతడికి వెళ్ళి అచ్చట ఉన్న మునులతో ఈ మాటను చెప్పి కార్తీక మాసమందు ఆ కన్యను యోగ్యుడైన వరునికిచ్చి కన్యాదానము చేసి పెండ్లి చేయుము. కార్తీక మాసమందు సర్వాలంకారయుక్తమైన కన్యను వరునికిచ్చివాడు లోకాధిపతి యగును. శాస్త్ర ప్రకారము కన్యాదానము ప్రశస్తము. అట్లు కన్యాదానం చేయుటకు కన్యా సంతానం లేనివాడు ఒక బ్రాహ్మణునకు ధనమిచ్చిన యెడల ధనదాతయును లోకాధిపతియగు అగును. కన్యలు లేనివాడు 2 పాడి ఆవులను ఇచ్చి కన్యకను తీసుకొని వరునికిచ్చి వివాహము చేసిన యెడల కన్యాదాన ఫలమును పొందును. నీవు శీఘ్రముగా పోయి బ్రాహ్మణునకు కన్యామూల్యము ఇమ్ము. దానిచేత నీ పితరులందరూ తృప్తి చెంది నిత్యము సంతోషింతురు అని పలికెను. శృతకీర్తి యముని మాటలు విని అట్లే అని యమునకు వందనమాచరించి నర్మదా తీరమందున కన్యను సువర్ణాభరణములతో కార్తీక శుక్లపక్షమందు ఈశ్వర ప్రీతిగా విద్యుక్తముగా కన్యాదానము చేసెను. ఆ పుణ్య మహిమ చేత సువీరుడు యమపాశ విముక్తుడై స్వర్గమునకు పోయి సుఖముగా ఉండెను. తరువాత శృతకీర్తి 10 మంది బ్రాహ్మణ బ్రహ్మచారులకు కన్యామూల్యం నిచ్చెను. దానిచేత వాని పితరులందరూ విగత పాపులై స్వర్గముకు పోయిరి. తానును యథాతథముగా స్వర్గమును చేరెను. కార్తీక మాసమందు కన్యాదానం ఆచరించువాడు విగత పాపుడగును, ఇందుకు సందేహము లేదు. కన్యామూల్యము ఇవ్వలేని వారు మాటతోనైనా వివాహమునకు సహాయం చేసిన వారి పుణ్యమునకు అంతము లేదు. కార్తీక మాసమందు కార్తీక వ్రతం ఆచరించువాడు హరి సాయుధ్యమును పొందును. ఇది నిజము, నా మాట నమ్ముము. ఈ ప్రకారముగా కార్తీక వ్రతం ఆచరించని వారు రౌరవ నరకమును పొందుదురు. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మహత్యే త్రయోదశోధ్యాయ సమాప్తం.